ప్రభుజీ గారు, హిరణ్య కశిపుని భార్య ఆమె గర్భం దాల్చినప్పుడు పదే పదే విష్ణునామాన్ని మంత్రంగా జపించడం వల్ల పుట్టిన బిడ్డ కూడా అదే మంత్రాన్ని పఠించడం అదంతా అద్భుతమైనదిగా వర్ణిస్తూ ఉంటారు. కానీ నేటి కాలంలో స్త్రీలు గర్భం దాల్చినప్పుడు ఎలాంటి అంటే పుస్తకాలు కానివ్వండి, మనం వినే మ్యూజిక్ కానివ్వండి, ఎట్లాంటివి వింటే పుట్టబోయే బిడ్డ అనేది మంచిగా తయారయ్యి దేశానికి ఉపయోగపడే విధంగా ఉండగలుగుతారా అని వివరించండి కొంచెం.
భాగవతంలో ప్రహ్లాద ఉపాఖ్యానంలో కయాదు వాళ్ళ అమ్మగారి పేరు.
హ్మ్.
అయితే ఆవిడ ఇంద్రుడు ఆవిడ్ని గర్భం దాల్చినప్పుడు తీసుకెళ్తూ ఉంటాడనమాట లోపలుండే పిండాన్ని సంహరించడానికి.
హ్మ్.
అప్పుడు నారదుడు వచ్చి చెప్తాడు, అయ్యా ఈయన వాళ్ళ నాన్నలాగా దుర్మార్గుడు కాదు, చాలా మంచివాడు పుట్టబోతున్నాడు, ఆయన రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటా అని తీసుకెళ్ళి ఆయన ఆశ్రమంలో పెట్టి చక్కగా ప్రతిరోజు భగవంతుడికి సంబంధించిన విషయాలన్నీ చెప్తూ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళ అమ్మగారు అలా అలా పడుకునేదనమాట. కానీ లోపల నుంచి ప్రహ్లాదుడు మాత్రం వింటూ ఉండేవాడు నారదుడు చెప్పిన మంచి విషయాలన్నీ.
నారదుడు చెప్పాడు. హ్మ్.
అందుకే వాళ్ళ స్నేహితులు అంటారు, అయ్యా నువ్వు ఎన్ని మంచి విషయాలు నాతోటే పెరిగావు కదా, కానీ నీకెందుకు ఇలాంటి మంచి విషయాలు తెలుసు అని అంటే అప్పుడు ప్రహ్లాదుడు చెప్తారు, మా గురువు గారి అనుగ్రహం నా పైన ఉండింది, నేను కడుపులో ఉన్నప్పుడు విన్న విషయాలన్నీ కూడా నాకు ఇప్పుడు వంట పట్టి నేను ఇలా మంచిగా భగవంతుడి గురించి చెప్పగలుగుతున్నాను అని అంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రహ్లాదుడి గురించి భాగవతంలో చెప్తారండి, ఆయనకుండే మంచి గుణాల గురించి. అసలు ఎంత మంచివాడు ప్రహ్లాదుడు అని అంటే సాక్షాత్తుగా భగవంతుడు చెప్తారు, ఈయన మంచి గుణాల గురించి అసలు నేను చెప్పలేను అని అంటారు. అన్ని మంచి గుణాలు కలిగిన వాడు ప్రహ్లాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే వాళ్ళ అమ్మ చేసిన మంచి పని ఒక సాధువు యొక్క సాంగత్యంలో ప్రహ్లాదుని పెట్టింది.
హ్మ్.
మనకి ఒక పిల్లవాడి యొక్క మనస్తత్వం ఎలా ఏర్పడుతుంది అని శాస్త్రం చెప్పినప్పుడు the very thought of conceiving నుంచి ప్రారంభమవుతుందట పిల్లవాడి మనస్తత్వం.
హ్మ్.
ఏ థాట్తో, అరే ఒక దేశానికి సేవ చేసేవాడు, ధర్మాన్ని ఆచరించేవాడు, మంచి మంచి లక్షణాలు ఉన్నవాడిని నేను ఈ దేశానికి అందించేటట్టుగా ఒక పిల్లవాడు నాకు కావాలి అనే ఒక కోరికతో ప్రారంభమవుతుందట పిల్లవాడి యొక్క మనస్తత్వం.
హ్మ్.
కానీ ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఒక యానిమల్స్ లాగా ఏమంటాం మీరు, boy friend girl friend culture వచ్చేసి, తర్వాత పిల్లలు పుట్టేసి, తర్వాత సపరేషన్ అయిపోయి నాన్న ఒకవైపు అమ్మ ఒకవైపు, వీళ్ళందరూ డిప్రెషన్లో గడుపుతూ, సినిమాలు, రాక్ మ్యూజిక్లు, తర్వాత ఇవన్నీ ప్రభావం పిల్లవాడి పైన ఎలా వస్తుందంటే, వాడు పుట్టాక మాకు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అవ్వంగానే మెయిల్ వస్తున్నాయి, ఎక్కడైనా సమ్మర్ క్యాంప్ ఉందా, మీ ఆశ్రమాన్ని తీసుకెళ్ళిపోండి, ఆశ్రమాన్ని తీసుకెళ్ళిపోండి, ఎందుకంటే వాడు అలా తయారయ్యాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇంక బాధ్యత ఎవరు అంటే మన ఆలోచనలు, మన మన కృషి, దాని తర్వాత మనం కడుపులో ఉన్నప్పుడు చాలామంది మాకు చెప్పారన్నమాట, మేము ఎప్పుడైతే భాగవత రామాయణాదులు చెప్పామో మేము ప్రెగ్నెన్సీ టైం మొత్తంలో ఆ భాగవత రామాయణాదులు విన్నాము, భగవద్గీత రామాయణాదులు చదివాము.
హ్మ్.
దానివల్ల పిల్లలకి ఒక మంచి మనస్పర్ధ. ఒకళ్ళు చెప్పారు, ప్రభుజీ మేము కన్సీవింగ్ మొత్తం ప్రెగ్నెన్సీ టైంలో అంతా మీ భాగవతం రామాయణం విన్నాము, ఇప్పుడు మీ వాయిస్ ఎక్కడ వినిపించినా సరే వాడు వెంటనే రెస్పాండ్ అవుతాడు ఆ వాయిస్కి, ఎక్కడ ఉంది ఆ వాయిస్ అని ఎతుకుతూ ఉంటారు అని.
విన్నాం కదా అని. <chuckles> గుర్తుపడతాడు.
కాబట్టి అది ఏదైతే మనము ఇన్పుట్ ఇస్తామో అలానే అవుట్పుట్ వస్తుంది.
ఆ! హ్మ్.
గుడ్ ఇన్ గుడ్ అవుట్ అనే ప్రిన్సిపల్ ఈ విషయంలో చాలా వర్తిస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము ఎప్పుడూ కేర్ఫుల్గా ఉండాలి, కానీ ఎక్స్పెషల్లీ ప్రెగ్నెన్సీ టైంలో కానీ మనం మంచి ఆధ్యాత్మిక విశేషాలు, మంచి సాత్విక భగవత్ ప్రసాదం ఇవన్నీ కూడా మనం అందించగలిగితే I think వచ్చేవాడు దేశానికి ధర్మానికి ప్రయోజకుడు అవుతాడు.
హ్మ్.
ఎలా అయితే శివాజీ మహారాజ్ యొక్క తల్లిగారు ఎన్ని రాష్ట్ర అద్భుతమైన రాష్ట్రీయ భావనతో దేశాన్ని ధర్మాన్ని సంరక్షించేవాడు కావాలి అనే ఒక సంకల్పంతో ఎలా శివాజీ మహారాజ్ పుట్టాక ఎలా పెంచింది, ఆయన ఏం చేశారు, ఈ రోజుకి మనం గుర్తుపెట్టుకొని ఆరాధనీయులుగా మనం చూస్తూ ఉన్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి మంచి పిల్లవాళ్ళు కావాలి అని అంటే మన ఆచరణ ఫ్రమ్ the very day.
హ్మ్.
నిజంగా చెప్పాలి అంటే పెళ్లి చేసుకునేది ఎందుకోసము అని అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ధార్మికంగా ఉండడం కోసం, ఒక ధార్మికమైన సంతానాన్ని కనడం కోసం.
హ్మ్. హ్మ్. అసలిప్పుడు కలిసుండడమే కష్టమవుతున్న రోజుల్లాగా మారిపోయింది.
కాబట్టి ఎందుకు అంటే పెళ్ళి ఎందుకు చేస్తున్నామో తెలియదు కదా.
హ్మ్.
కాబట్టి there is no purpose of what we are doing. Just ఏదో పెళ్లి చేసుకోవాలి, దాని తర్వాత పిల్లలు కనాలి, డబ్బులు సంపాదించాలి, తిరగాలి, పోవాలి.
హ్మ్.
కాబట్టి పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అని తెలుసుకుంటే అన్నీ నాకు తెలిసి మనం జీవితంలో చేసే ప్రతి ఒక్కటి will be on spot in place.
హ్మ్.
ఆ పర్పస్ ఏంటి అని చెప్పేదే మన గ్రంథములు, గీత, భాగవత, రామాయణాదులు.
హ్మ్.
సీతమ్మ తల్లి, రామచంద్రమూర్తి ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత బ్రహ్మాండంగా ఉండగలిగారు, ఎందుకంటే వాళ్ళు ఆ వివాహ బంధం యొక్క ధర్మం ఏంటి అని అర్థం చేసుకోగలిగారు.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు కష్టము వచ్చినంత సుఖమున్నంత వరకు నీతోటి నేను ఉంటా, కష్టం వచ్చిందనుకోండి నీ దారి నీది, నా దారి నాది.
కష్ట సుఖాల్లో గూడా ఇప్పటికి హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి భావనలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే రామాయణాదులు మనం వినలేదు కాబట్టి.
లేదు.
కాబట్టి మనం కానీ మన శాస్త్రాన్ని ఓపెన్ మైండెడ్గా అర్థం చేసుకుంటే everything will be in right place.
హ్మ్. హ్మ్. Thank you.
Hare Krishna.